తప్ప నేను ఎవరిని విమర్శించాలన్నది నా భావన కాదు. అందుకని శంకరులు అంటారు శ్లక్షణం. శ్లక్షణం అంటే ముడులు లేని జుత్తు, జుత్తు చిక్కులు పడి ఉండకూడదు. స్త్రీ జుత్తు పెంచి ఆ జుత్తంతా ఎప్పుడు చిక్కులు చిక్కులతో ఉందనుకోండి, అది సరి అయినటువంటి దర్శనం కాదు. అలా ఉండకూడదు. జుత్తు చిక్కు ముడులు లేనిదై ఉండాలి. చిక్కు ముడి వేస్తుంది జుత్తుని. ఎంత అందంగా మాట్లాడేశారో చూడండి. శ్లక్షణం అంటే చిక్కు ముడులు లేవు అంటే కబరీబంధమునందు శ్రద్ధ కలిగినటువంటి కబరీబంధం. ఎందుకని ఆ కబరీబంధం ఎంత కాలం సోయగంగా ఉండి ఆ కబరీబంధమునకు పుష్పములు అలంకారము చేయబడ్డాయో అంతకాలము ఆ ఇంటిలో ఉన్న స్త్రీ సువాసిని అని గుర్తు. ఆవిడ సువాసినిగా ఉన్నంత కాలం ఆవిడ భర్త బతికున్నాడని గుర్తు. భర్త బతికుండడమే ఇంటికి ఐశ్వర్యం. అందుకని అది చెప్పడానికి శ్లక్షణం. పరమశివుని యొక్క ఆయుర్దాయం అంతా దేనివల్ల? అమ్మవారి యొక్క సర్వమంగళా స్వరూపం వల్ల వస్తోంది. ఇదిగో ఇది చెప్తున్నారు శంకరాచార్యులు వారు, శ్లక్షణం. అందుకని చిక్కులు లేనటువంటి జుత్తు కలిగినటువంటి తల్లి. ఇదిగో రేపు మనం ఇలాంటి అమ్మవారిని ఇవాళ ఏ భావనతో ధ్యానం చేస్తున్నామో ఇదిగో అటువంటి సువాసిని కనుక ఆవిడ సువాసిన్యర్చన ప్రీత. ఎవరికి సువాసినీత్వం ఉన్నదో ఆ సువాసినీత్వము అమ్మవారి అనుగ్రహం ఉన్నంతసేపు ఉన్నదని గుర్తు. అందుకని రేపటి రోజున నామములు చెప్పే వాళ్ళందరూ సువాసినులు మాత్రమే చెప్తారు. మగవాళ్లు చెప్దామనుకున్న వాళ్ళు చొక్కాలు తీసిన వాళ్ళు చెప్తారు. ఆడవాళ్లు చెప్పేవాళ్ళు సువాసినులు మాత్రం చెప్తారు. ఎందుకంటే సౌందర్యలహరికి అంతర్గతంగా చేస్తున్నటువంటి సువాసిని పూజ కనుక సువాసిని సువాసిని అర్చన ప్రీత. కాని వారు చూస్తూ కూర్చోండి. అమ్మవారి చైతన్య కుసుమారాధ్య, నేను ఇస్తాను అని మీకు నమ్మకం కలిగించడానికి ఇవాళ ఆవిడ మబ్బై కురిసేస్తోంది బయట. నన్ను నమ్మండి, నేను ఇలా కురుస్తాను మీకు అన్ని. అమ్మ అభయం ఇస్తోంది. అందుకని ధునోదుధ్వాంతం తులిత దళితేందీవరవనం ఘన స్నిగ్ధం శ్లక్షణం చికుర నికురంబం తవ శివే. అమ్మా నీ జుత్తుందే, ఆ కబరీ బంధం ఉందే, ఆ ముడి, ఆ ముడిని దర్శనం చేస్తుంటే అమ్మా మా మనస్సు పొంగిపోతోందమ్మా. లోపల ఉన్న అజ్ఞాన తిమిరములు ఎగిరిపోతున్నాయి. ఆ చీకటి, నల్లటి జుత్తు చూస్తే చీకటి ఎలా పోతుందండి? అదే నేను ఇందాక చెప్పింది, మబ్బు వస్తే చీకటి పెరగాలి కానీ తాపం ఎలా తగ్గిందండి? అనుభవైక వేద్యంగా చూశాం. మీరు ధ్యానం చెయ్యండి అమ్మవారి కబరీ బంధాన్ని, అమ్మవారి అనుగ్రహం ఏమిటో మీరు అనుభవిస్తారు. అది ధ్యానంలో మాత్రమే మీకు తెలుస్తుంది. అందుకని ఘన స్నిగ్ధ శ్లక్షణం చికుర నికురంబం తవ శివే. అమ్మవారిని పిలవడంలో శంకరాచార్యుల వారి గొప్పతనం చూడండి. అమ్మా అని పిలిచేటప్పుడు అమ్మకి బోలెడన్ని పేర్లు ఉన్నాయి సహస్రనామంలో. ఏ ఆ పేర్లు పెట్టి పిలవకూడదా?
ఏవి పెట్టి పిలవాల. నిన్ననేమన్నారు? హిమగిరి సుతే అన్నారు. అక్కడ కథకి సరిపోయేటట్టు ఇవ్వాలంటున్నారు. శివే శివే అంటే మంగళప్రదమైన స్వరూపం ఉన్నదానా. ఏమిటి మంగళం? అమ్మా నిన్ను అడగక్కర్లేదమ్మా, ఎవ్వరు అడగకుండా నీ అంతట నువ్వు కోరికలు తీర్చేస్తావు. ఒక్కసారి ఏం చూడాలమ్మా, నీ కబరీ బంధాన్ని ఇలా దర్శనం చేస్తూ సంతోషంగా, అందులో మీరు సువాసినులైనటువంటి వారికి పువ్వులు ముడుచుకోవడం మరింత అలవాటు ఉంటుంది. మానసికంగా ఒక్కసారి అమ్మవారికి ఆ ముడి వేసి, అమ్మవారి ముడి కింద సాంబ్రాణి పట్టి సంపంగి పూలతోటి, మల్లె పూలతోటి, జాజి పూలతోటి కట్టిన దండలు అమ్మవారి యొక్క కబరీబంధంలో అలంకారం చేసి, అమ్మవారికి రత్నాల బెళ్ళొకటి ఆ కొప్పు మధ్యలో పెట్టి, దాని మీద కిరీటం పెట్టి, మీరు యువతలకి మళ్ళీ వచ్చి అమ్మవారి పాదాల దగ్గర కూర్చుని మిగిలిన నామాలు చెప్పవలసి వచ్చింది అనుకోండి. మీరు చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురువిందమణి శ్రేణీ కనత్కోటి మండిత అనగలరా? ఆగాలి అక్కడ. ఆగి ఏం చెయ్యాలి? ఒక్కసారి అమ్మ కబరీబంధం చూడాలబ్బా, ఎంత జుత్తు అని ఆ జుత్తు చేతుల్లోకి తీసుకుని మురిసిపోయి కళ్ళకద్దుకుని అది ముడేసి, ఇంత ముడైన తర్వాత అమ్మ నవ్వుతూ కూర్చుంటే, అమ్మా ఎంత ముడెమ్మా అని పక్క బంగారు పళ్ళెంలోంచి పువ్వుల దండలు తీసి అమ్మవారి కబరీబంధానికి అలంకారం చేసి పొంగిపోయి ఆ జుట్టుకి తడి లేకుండా కింద ఒక్కసారి సాంబ్రాణి పట్టి, ఇక్కడ అసలు గమ్మత్తు వస్తోంది చూసారా. ధ్యానంలో రకరకాలు రావడానికి కారణం శంకరులు వెంటనే ఒక మళ్ళీ మాట అన్నారు. ఏమిటా మాట? అసలు నిజంగా నీకు అనుమానం వస్తుంది రాలా విడితే అన్నారు. ఇది ధ్యానపరమైన శ్లోకము అని మీరు ఈ ఒక్క శ్లోకం చాలండి ఉద్ధరించేస్తుంది. ఎందుకంటే ఇందులో పాదం దాటి పాదంలో కెడుతుంటే ఎన్ని రహస్యాలు చెప్తారో చూడండి శంకరాచార్యులు వారు. మీరు పువ్వులు పట్టుకుని ఇంకా లోపలికి వెళ్ళలేదు అసలు పూజామందిరంలోకి, పువ్వులు ఇంకా తెచ్చుకోవాలి. అమ్మవారి కొప్పు ముడి వేసి చూస్తున్నారు. అమ్మవారి కొప్పు ముడి చూస్తుంటేట ఘన స్నిగ్ధ శ్లక్ష్ణం చికుర నికురంబం తవ శివే. శివే ఓ పరమశివుని ఇల్లాలా, అమ్మా మంగళప్రదమైన స్వరూపమున్నదానా, అవ్యాజ కరుణామూర్తి, యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం. అమ్మా నీ కబరీ బంధంలోంచి సువాసన వస్తోందమ్మా అన్నారు. ఎప్పుడు రావాలి సువాసన? ఎక్కడి నుంచి వస్తుంది? పువ్వులు పట్టుకొస్తేనే సువాసన వస్తుంది, లేకపోతే అగరత్తు వెలిగిస్తే వస్తుంది. అసలు ముందు పుష్పాలతో మీరు పూజ చేయకుండా ధూపం వేస్తారా? పుష్పాలతో పూజ చేశాక ధూపం వేస్తారు. పుష్పాలు తీసుకొచ్చి ఇంకా మీరు అలంకారం చేశారా కొప్పులో? చెయ్యలేదు. మీరు మానసికంగా వెళ్ళినా అంతే దాని అర్థం. ఆ కొప్పులోంచి సువాసన వచ్చేస్తోంది. ఇదేమిటమ్మా సహజముపలబ్ధం. పైగా అమ్మ చిత్రం ఏమిటో తెలుసా? ఇంతకు ముందు నువ్వు పువ్వులు పెట్టుకుని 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 రకరకాల పువ్వులన్నీ పెట్టుకోవడం వల్ల ఆ కొప్పుకి సువాసన వస్తోంది అనుకుందామంటే, అమ్మా ఇది పువ్వులు పెట్టుకోవడం వల్ల వస్తున్న సువాసన కాదు, ఆ జుట్టుకి సహజంగా సువాసన ఉంది. అది విచిత్రం. ఇది నక్కీరుడు నమ్మలేదు.
పరమశివుడు రాసిచ్చాడు శ్లోకం, పార్వతీదేవి యొక్క కేశపాశమునకు సహజ సుగంధం ఉన్నది అని. అదేమిటయా జుత్తుకి సువాసన ఎక్కడ ఉంటుంది, నేను నమ్మనన్నాడు. నువ్వు వెళ్ళి చెప్పరా ఈ మాట అన్నారు పరమశివుడు రాజసభలో. నేను చెప్పను, నేను నమ్మను, ఎలా ఉంటుంది సువాసన అన్నాడు. నీకు అనారోగ్యం వస్తుందన్నారు. ఆయనకి అనారోగ్యం వచ్చి శుష్కించిపోయాడు. అప్పుడు మళ్ళీ పెద్ద గ్రంథం ఒకటి రాశాడు. రాసి అమ్మవారిని అయ్యవారిని ఉద్దేశించి స్తోత్రం చేశాడు. మళ్ళీ ఆరోగ్యం వచ్చింది. అందుకని సహజముపలబ్ధం సుమనస. అక్కడ అమ్మా నీ కబరీబంధానికి సహజమైనటువంటి సువాసన ఉంది. ఎటువంటి సువాసనో తెలుసా అన్నది? వసంతస్మిన్ మన్యే వలమధన వాటీ విటపినాం. అదిగో దేవేంద్రుడున్నాడే, ఆ దేవేంద్రుడి యొక్క తోటలో ఉద్యానవనంలో కల్పవృక్షం ఉంది. ఆ కల్పవృక్షానికి పువ్వులు పూస్తాయి. అందరూ కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి మాకు కల్పవృక్షం పువ్వు దొరికితే బాగుండు, తల్లో పెట్టుకుందాం అనుకుంటారు. ఆడవాళ్ళందరూ పువ్వులు వంక చూస్తారు. చూసి ఏమనుకుంటారు, ఇది ఐదోతనానికి గుర్తు, మేము సువాసినులం కదా, ఈ పువ్వు మేం కబరీ బంధంలో పెట్టుకుంటాము అనుకుంటారు. కానీట కల్పవృక్షానికి పూసిన పువ్వులు అమ్మవారిని చూసి అనుకుంటాయిట, అబ్బా అమ్మవారు తీసుకెళ్లి మమ్మల్ని కొప్పులో పెట్టుకుంటే బాగుండు, అంత సువాసన కొప్పుకి ఎలా వస్తుందో మేం కనిపెట్టాలి అనుకుంటాయిట. ఇదమ్మా చిత్రం. సామాన్యమైన స్త్రీకి ఉండే కబరీ బంధానికి నీ కబరీ బంధానికి ఇది తేడా అమ్మా అన్నారు. ఎంత విచిత్రం! కల్పవృక్షానికి పూసినటువంటి పువ్వులు అమ్మవారి కొప్పులోకి వెళ్లి కూర్చుని అమ్మవారి కొప్పు నుంచి వచ్చేటటువంటి సువాసనలు పీల్చాలనుకుంటాయిట. ఇందులో రహస్యం ఏమిటో తెలుసా అండి?